అనంతరం అంటే పౌర్ణమి, శనివారము, ధనుర్మాసము మూడు కలిసి వచ్చిన ఈరోజు పవిత్రమైనటువంటి రోజులో ఈరోజు మనకు పారాయణ అనంతరము అల్పాహార దాత మురళి, వారి భార్య అరుణమ్మ, వారి కూతురు కొడుకు అందరి పేరుతో పెట్టమని వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సకల విద్యావంతులై శుభకార్యాలు జరగాలని ఆ ఇంట్లో అందరికీ
నువ్వు బాగా తీ నీట్గా.
నీట్గా తీసినాలే,
ఆ.
కోరుకుంటూ ఇలాంటి యొక్క ధర్మకార్యానికి, పుణ్యకార్యానికి, దాన కార్యానికి అందరూ ముందుకొచ్చి భగవంతుని కృప, దయ, కరుణ, కటాక్షం దండిగా నిండుగా అందరూ పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమము అల్పాహార కార్యక్రమము ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి భగవంతుని కృప పొందుతారని ఆశిస్తున్నాము.
నాకు బాగా వచ్చా తీనికే.
రెండవది, నిన్న పౌర్ణమి ఏకాదశి, ఏకాదశి నుంచి వైకుంఠ ఏకాదశి నుంచి కూడా భగవద్గీత ప్రారంభమైంది. ఆ రోజు భగవద్గీత మాత్రమే ఉంటుంది. ఒక అధ్యాయము, పారాయణము, దాని విశ్లేషణ. పారాయణ అనంతరం ఇదే టైం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఏకాదశి నాడు శుద్ధ ఏకాదశి. ఆ రోజు శనివారం పౌర్ణమి పడింది అనుకో, పడిందంటే పడుతుందే శనివారం పౌర్ణమి పడుతుందా?
మేము చూడలే.
అడగాల క్వశ్చన్లు. శనివారము పౌర్ణమి శుద్ధ ఏకాదశి పడతాయా? పడవు కదా.
పడవు, అసలు పడవు.
శనివారం ఏకాదశి అయితే పడుతుంది కానీ పౌర్ణమి పడదు. అది ఎవరు చెప్పాల సమాధానం. కాబట్టి ఆ రోజున కూడా మనం పారాయణం అనుకున్నాం అంతవరకే, కానీ పారాయణ అనంతరం ప్రసాదం కూడా ఉంటే బాగుంటుందని సంకల్పించినాము భగవంతునికి. రెడీగా ఇద్దరైతే రెడీ ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు అనుకున్నా, ఉన్నారు కదా.
అమ్మ ఇట్లా నిలబడరమ్మా. రెడీ. పాము పడలేదంట చూడు, పాము చూస్తుంది, నువ్వు చూస్తే సరిగ్గా లేకున్నావు.
భీష్మ ఏకాదశి రేపు మనమే మనమే పెట్టేది
రా ఊర్మిళ
స్టార్టింగ్ ఓకే.
స్టార్టింగ్.
ఆ మొన్న కూడా ఇద్దరు మాట ఇచ్చారు, ఎవరో ఇద్దరు నేను ఉన్నారనుకున్నా కదా.
ఈ నీటిలు తీవామని.
విజయలక్ష్మి ఒకరు, ఇంకొక ఆయన, ముగ్గురు.
కొండవీరం
కానీ నాలుగు నెలలకు ఉన్నారు ఇప్పటికే, ఫిక్స్ అయిపోయినారు, ఇంకా ఏం నో డౌట్. కాబట్టి అనుకోకుండా సంకల్పం జరిగింది, అది కూడా అల్పాహారంతో ప్రారంభమవుతుంది.
మన మన బ్యాచ్ కాదు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓకే.